Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐదు వందల రూపాయల నోటు మీద సీరియల్ నెంబర్ని ఒకసారి గమనించండి. Triple nine triple nine. ఇలాంటి ఆరు తొమ్మిదిలు కలిగిన నోటు యూఎన్సీ కండిషన్లో మీ దగ్గర కానీ ఉంటే ఆ నోటుకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడే నేను చేసే ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే రావడం అయితే జరుగుతుంది. ఓకే, అలాగే నేను చూపించే విలువైన రేర్ కాయిన్స్ లేదంటే రేర్ నోట్లు, ఫ్యాన్సీ నెంబర్ నోట్లు మీ దగ్గర కానీ ఉంటే వాటిని చెక్ చేయించుకుని అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత జాయిన్ బటన్ కనిపిస్తుంది. మీరు జాయిన్ అయితే అక్కడ నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీరు ఫోన్ చేస్తే మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయాలి, మీరు ఎప్పుడు రావాలనేది చాలా క్లారిటీగా అయితే చెప్పడం జరుగుతుంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇలాంటి ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఆరు తొమ్మిదిలు కలిగిన నోటు మీ దగ్గరగానే ఉంటే ఈ రోజున యూఎన్సీ కండిషన్లో అంటే మీరు తీసుకొచ్చే నోటు కాకుండా ఎక్స్ట్రా ఒక వెయ్యి రూపాయలు అయితే రావడం జరుగుతుంది. వెయ్యి రూపాయలు అంటే వెయ్యి ప్లస్ మీరు ఎత్తుకొచ్చిన ఐదు వందలు పదిహేను వందల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ అప్డేట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Okay, bye.